చెవిలో ఈగ కానీ దోమ కానీ అంటే లోపల చనిపోయి అక్కడే ఉండి అది చెడిపోయి వాసన వచ్చి అక్కడ పుండుగా మారచ్చు. కాబట్టి ఉడుకు నీళ్ళు కానీ ఉడుకు నూనె కానీ పోయకూడదు. చీమ రావాలి అంటే మనం ఏం చేయాలంటే మామూలు నీళ్ళు పోసి అది ఇట్లా వంచేయాలి. ఆ చెవిని వంచేసినప్పుడు నీళ్ళతో వస్తే మంచిది. రాలేదు అనుకున్నప్పుడు ఏం చేయాలి? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు చెవిలో కొంతమందికి జలుబు చేసినప్పుడు ఏదన్నా కురుపు వచ్చినప్పుడు చీము కారుతుంటుంది. మనము చెవిని శుభ్రం చేసుకున్నట్టు తుండుగుడ్డతోని సన్నగా చేసుకుని ఇలా తిప్పుకొని తీసుకోవాలి. పేపర్ ముక్కలు కూడా పెట్టకూడదు, అవి అతుక్కుపోయి లోపల ఇదైపోతాయి. కాబట్టి ఆ తుండుగుడ్డతోని నీళ్ళతో తీసుకుంటా అది మొత్తాన్ని శుభ్రం చేసుకుని డాక్టర్ రాసిన రెండు చుక్కలు మందులు వేసుకుని చూడాలి. అప్పటికి కూడా మీకు తక్కువ కాకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అర్థమైంది కదా?